నమస్తే అండి. మనం ఈరోజు గ్రే హెయిర్ అంటే తెల్ల జుట్టు రావడం, వెంట్రుకలు తెల్లబడ్డం అని అంటాం, దాన్ని గ్రే హెయిర్. ఇది ఎందుకు వస్తుంది, ఎవరిలో వస్తుంది అనేది మనం మాట్లాడుకుందాం. ఇది ఇంతకుముందు అయితే యాభై తర్వాత లేదా అరవై తర్వాత వచ్చేది వైట్ హెయిర్ అనేది, కానీ ఇప్పుడు అది కామన్ అయిపోయింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాగానే స్టార్ట్ అయిపోతుంది. ఈవెన్ కొంతమందిలో ఫిఫ్టీన్ ఇయర్స్కే స్టార్ట్ అవుతుంది. ఇది ఎందుకు వస్తుందంటే చాలా మటుకు వంశపారంపర్యం, తర్వాత వచ్చేసి ఇప్పటి లైఫ్ స్టైల్ అంటే నిద్ర చక్కగా లేకపోవడం, మంచి డైట్ లేకపోవడం, తర్వాత షాంపూలు, కెమికల్ ఎక్స్పోజర్స్ ఎక్కువ కావడం వల్ల కూడా కొంత ప్రాబ్లం అనేది ఉంటుంది. సో దీన్ని మనం ఎట్లా కాపాడుకోవాలంటే కొంత తర్వాత డైట్ అని చెప్పుకున్నాం. డైట్లో మెయిన్గా కొన్ని విటమిన్స్ డెఫిషియన్సీ రావడం వల్ల, తర్వాత ఇట్లాంటివి ఏమైనా మనం తీసుకున్న ఆహారం పోషకాహారం కాదనుకోండి, వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. చాలామంది మనకు తెలిసింది ఏంటంటే కరివేపాకు ఇలాంటివి ఎక్కువ వాడడం వల్ల వస్తుంది అంటారు. అది కూడా కొంత న్యూట్రిషియస్ ఫుడ్ కాబట్టి తీసుకోవడం మంచిది. సో ఇట్లా తెల్ల జుట్టు వస్తుంది అనే వాళ్ళు టెన్షన్ పడకుండా లైఫ్ స్టైల్ మార్చుకోండి, తర్వాత డైట్ ప్రాపర్ డైట్ తీసుకోండి, తర్వాత వీలైనంత వరకు కెమికల్స్ యూజ్ చేయకుండా ఉండండి. తర్వాత మసాజ్ చేయడం వల్ల ఆయిల్ అప్పుడప్పుడు పెట్టి మసాజ్ చేయడం వల్ల కోకోనట్ ఆయిల్ ఇలాంటివి గ్రంథులు ఏవైతే ఉంటాయో అవి స్టిమ్యులేట్ అవుతాయి. ఆ గ్రంథులు స్టిమ్యులేట్ కావడం వల్ల మెలనోసైట్స్ తయారు, మెలనిన్ అనేది తయారవుతుంది. మెలనోసైట్స్ స్టిమ్యులేట్ అయితే మెలనిన్ అనేది మన మెలనిన్ దేనికి ఉపయోగపడుతుందంటే మన జుట్టు నలుపు రావడానికి. సో ఆ మెలనిన్ పదార్థం తగ్గడం వల్ల మనకు వైట్ అనేది వస్తుంటుంది, వైట్ హెయిర్. సో ఎవరైనా సరే ఒక ఏజ్ తర్వాత వచ్చిందంటే కామన్, కానీ ముందు ప్రీమెచ్యూర్ ఏజ్లోనే ముందే వచ్చింది అనుకో, అంటే ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్కి ఏజ్ వస్తే అప్పుడు ప్రాబ్లం అవుతుంది. అలాంటి వాళ్ళు ఇంకాస్త కేర్ఫుల్గా తీసుకొని మంచి డైట్ తీసుకోండి, ఎక్సర్సైజ్ చేయండి, మంచి నిద్రపోండి, స్ట్రెస్ తగ్గించుకోండి. తర్వాత కెమికల్స్, షాంపూలు వీలైనంత వరకు కెమికల్స్ పెట్టకుండా న్యాచురల్గా హెడ్ బాత్ చేసేయండి. ఇవన్నీ చేయడం వల్ల మనకి వైట్ హెయిర్ని కంట్రోల్ చేయొచ్చు. ఇంకా చిన్న చిన్న టిప్స్ వచ్చేసి మందారం కోకోనట్ ఆయిల్లో బాగా ఉడకబెట్టేసి అది తీసుకుని అప్పుడప్పుడు వీక్లీ ట్వైస్ పెట్టడం వల్ల కొంత స్టిమ్యులేట్ అయిపోయి మెలనిన్ పెరుగుతుంది. తర్వాత ఉసిరి ఆమ్లా కూడా మంచిది, అది కూడా కోకోనట్ ఆయిల్లో ఉడకబెట్టేసి మంచి నలుపు వచ్చేంత వరకు ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేంత వరకు చేసి దాన్ని నీరంతా పోయిన తర్వాత ప్రిజర్వ్ చేసుకుని వీక్లీ ట్వైస్ పెట్టుకోవడం మంచిది. ఇలాంటివి కొన్ని చేయడం వల్ల మనకు తెల్ల జుట్టు సమస్య అనేది శాశ్వతంగా చేయొచ్చు. ఇంకా ఏం చేసినా కూడా వంశపారంపర్యం ఏం చిన్న రావట్లేదు అన్న వాళ్ళకు సెకండ్ ఆప్షన్ గోరింటాకు. ఇది ఎక్స్టర్నల్గా పెట్టడం వల్ల, ఇది హెన్న హెన్న అంటారు కదా, హెన్న పెట్టడం వల్ల కూడా ఫస్ట్ డార్క్ బ్రౌన్ తర్వాత బ్లాక్ అట్లా స్లోగా స్లోగా మార్పు అనేది వస్తుంది.
ఇలాంటివన్నీ పాటించండి. దీంతో పాటు మీరు హోమియోపతి సపోర్ట్గా మందులు వాడడం వల్ల ఇంటర్నల్గా ఆ డైజెషన్ కానీ ఇవన్నీ కూడా క్లియర్ అయిపోయి ఆ మెలనిన్ సెల్స్ ప్రొడ్యూస్ కావడానికి ఉపయోగపడతాయి మందులు. ఈ విధంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. అవసరమైన వాళ్ళు ఈ నెంబర్కు డిస్ప్లే అయిన నెంబర్ కాంటాక్ట్ కండి, అపాయింట్మెంట్ తీసుకొని మీరు డాక్టర్ని సంప్రదిస్తే మీకు ఇట్లా కొన్ని టిప్స్ చెప్పడం, ఏమైనా డైట్ చేంజ్ చేయాలంటే డైట్ చేంజ్ చేయడం, తర్వాత కొన్ని మందులు ఏమైనా మీకు అడ్వైజ్ చేయడం జరుగుతుంది. నమస్తే.